చంద్రబాబు చెప్పే కల్లబొల్లి మాటలు ప్రజలు వినే పరిస్థితిలో లేరని, చంద్రబాబు చేతిలో ప్రజలు మోసపోయేందుకు సిద్ధంగా లేరని తిరుపతి ఎంపీ గురుమూర్తి, వైఎస్ఆర్సీపీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పేర్కొన్నారు. nellore జిల్లా కలువాయిపట్నంలోని సచివాలయం ఒకటి రెండు భవనాలను తిరుపతి ఎంపీ గురుమూర్తితో కలిసి వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం జరిగిన సభలో వారు మాట్లాడారు. ఇచ్చిన హామీలు నూరు శాతం అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, ఎన్నికలు దగ్గరకొచ్చాయి కాబట్టి ప్రజలను మోసం చేసేందుకు టీడీపీ అధినేత చంద్రబాబు ఎన్నెన్నో మోసపూరిత హామీలు ఇస్తున్నారని, అవి ప్రజలు నమ్మవద్దని అన్నారు. అధికారంలోకి వస్తే పింఛన్ నాలుగు వేలు ఇస్తా అంటున్న చంద్రబాబు అధికారం అనేది చంద్రబాబు కలేనని అన్నారు. నిత్యం ప్రజల కోసం ఆలోచన చేసే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు.
చతుర్భుజం మార్గం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
లక్షల కోట్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి అందజేశారు జగన్మోహన్ రెడ్డి గారు. దీనిలో పాయింట్ ఒకటే నాకు కనబడేది, నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నేను మంచి చేయాలంటే, వాళ్ళ కాళ్ళ మీద వారు నిలబడాలి అంటే, వారి పిల్లలకి మంచి చదువులు చదువుకోవాలన్నా, తర్వాత డిగ్రీలు చేయాలన్నా, లేదా రేపు చేయూత మీ అకౌంట్లో పడబోతుంది. వెంకటగిరిలో చేనేతలు ఎక్కువ, నేతన్న నేస్తం ఇదివరకు లేదు. ప్రతి ఒక్క వర్గానికి, కులానికి అవసరాలను బట్టి గుర్తించి ఈ సాయం చేయటం మన సొంత కాళ్ళ మీద మనం నిలబడ్డానికని. ఏదో ఎలక్షన్ వచ్చింది కదా, మీకు అందరికీ గుర్తుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ వెయ్యి రూపాయలు ఉంటే ఎలక్ట్ అయిన తర్వాత మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే దాన్ని రెండు వేలు చేస్తామన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? ఎలక్షన్కి ఒక నెల ముందర రెండు వేలు చేశారు. వెంటనే స్పందించి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మూడు వేలు దాకా తీసుకుపోతా అన్నారు. ఈరోజు పెన్షన్ మూడు వేలు అయింది. అంటే వెయ్యి రూపాయలు ఉన్నదాన్ని మూడు వేలు చేశారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు నాలుగు వేలు చేస్తామన్న మాట ఇచ్చారు.
సంస్కరించి ఒక పెద్ద సంస్కరణకర్తగా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో, మన దేశంలో నిలబడినటువంటి ఏకైక ముఖ్యమంత్రి గారు. ఎన్ని చేయాలి అని అంటే విజన్ ఉండాలి, పేదల పట్ల శ్రద్ధ ఉండాలి, పేదలందరూ నా వాళ్ళు అని ఉండాలి. అది ఉన్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇన్ని చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యుల్ని మనం మళ్ళీ ముఖ్యమంత్రిగా అత్యధిక మెజారిటీతో ఎక్కువ సీట్లు ఇచ్చి ముఖ్యమంత్రిగా చేయకపోతే రాబోయే ఏ ప్రభుత్వాలు కూడా పేదల గురించి ఆలోచించే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఎంత చేసినా ఇలానే ఉంటుంది అనేసి పేదల వైపు చూసే పరిస్థితి ఉండదు. సంక్షేమ పథకాలన్నీ ఆపేసే పరిస్థితులు వస్తాయి. అల్టిమేట్గా నష్టపోయేది పేదలే. సో ఇప్పుడు చదువుకున్నటువంటి పెత్తందారులకి పేదలకు జరుగుతున్నటువంటి యుద్ధంలో పేదలు గెలవాలి అంటే ఖచ్చితంగా అందరం కలిసి నడుం గట్టి ఇన్ని సంక్షేమ పథకాలకి బటన్లు నొక్కుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అవకాశానికి రెండే రెండు బటన్లు, ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి, ఒకటి రమ్మని.